ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆదిశంకర్ల చేత చెప్పబడినటువంటి సౌందర్యలహరి స్తోత్రాన్ని మనం అందరం కూడా చక్కగా నేర్చుకున్నాము. ఇప్పుడు శంకరులు ఒక్క సౌందర్యలహరితోటి తృప్తి చెందక ఇంకా అమ్మని స్తుతించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆనంద లహరి అనేటటువంటి స్తోత్రాన్ని చెప్పినట్లుగా మనకి ప్రాచుర్యంలో ఉంది. అందులో ఒక 20 శ్లోకాలు ఉన్నాయి. వాటిని గురించి కూడా మనం చక్కగా తెలుసుకుందాం. భవాని స్తోతుం త్వాం ప్రభవతి చతుర్భిర్నవదనైః ప్రజానామీశానాస్త్రిపురమదనః పంచభిరపి న షడ్భిః సేనాని దశశతముఖైరప్యహిపతిః తదాన్యేషాం కేషాం కథయ కథమాస్మిన్నవసరః. ఘృతక్షీరద్రాక్షా మధుమధురిమాకైరపి పదైర్విశిష్యానాఖ్యేయా భవతి రసనామాత్ర విషయః. తథా తే సౌందర్యం పరమశివదృగ్మాత్ర విషయః కథం కారం భ్రూమా సకల నిగమాగోచరపదే. ముఖే తే తాంబూలం నయనయుగళే కజ్జలకళా లలాటే కాశ్మీరం విలసతి గలే మౌక్తికలతా స్ఫురత్కాంచీ శాటీ హృదుకటితటే హాటకమయీ భజామి త్వాం గౌరీం నగపతి కిశోరీమవిరతం. విరాజిన్మందారా ద్రుమకుసుమహారస్తనతటీ నదద్వీణానాద శ్రవణ విలసత్కుండలగుణా నతాంగీ మాతంగీ రుచిరగతి భంగీ భగవతి సతీ సంభోరంభోరుహ చటుల చక్షుర్విజయతే.
నవీనార్కభ్రాజిన్మణికనకభూషాపరికరైః వృతాంగీ సారంగీ రుచితనయనాంగీకృత శివా తటిత్పీతా పీతాంబరలలితమంజీరసుభగా మమాపర్ణా పూర్ణా నిరవధి సుఖైరస్తు సుముఖీ. హిమాద్రే సంభూతా సులలితకరై పల్లవయుతా సుపుష్పాముక్తాభి భ్రమరకలితా చాలకవరై కృతస్థాణుస్థానా కుచఫలనతా సూక్తి సరసా రుజాం హంత్రీ గంత్రీ విలసతి చిదానందలతికా. సపర్ణామాకీర్ణాం కతిపయగుణైః సాదరమిహ శ్రయంత్యన్యే వల్లీం మమ తు మతిరేవం విలసతి. అపర్ణైకా సేవ్యా జగతి సకలైర్యత్పరివృతః పురాణోపి స్థాణుః ఫలతి కిల కైవల్య పదవీం. విధాత్రీ ధర్మాణాం త్వమసి సకలాంనాయ జననీ త్వమార్ధానాం మూలం ధనదసమనీయాంఘ్రికమలే. త్వమాధికామానాం జనని కృతకందర్ప విజయే సతాం ముక్తేర్బీజం త్వమసి పరమ బ్రహ్మ మహిషీ. ప్రభూతా భక్తిస్తే యదపి న మాయాలోలమనసః త్వయా తు శ్రీమత్యా సదయమవలోక్యోహమధునా. పయోదః పానీయం దిశతి మధురం చాతకముఖే భృశం శంకే కైర్వా విధిభిరనునీతా మమ మతిః. కృపాపాంగాలోకం వితరతరసా సాధుచరితే నతే యుక్తోపేక్షా మయి శరణదీక్షాముపగతే. నచేదిష్టం దద్యా దనుపదమహో కల్పలతికా విశేష సామాన్యైః కథమితరవల్లీ పరికరైః.
మహాంతం విశ్వాసం తవ చరణ పంకేరుహయుగే నిధాయాన్యన్యైవా శ్రితమిహ మయా దైవతముమే. తథాపి త్వచ్చేతో యది మయి న జాయేత సదయం నిరాలంబోలంబోదరకననికం యామి శరణం. అయస్పర్శే లగ్నం సపతి లభతే హేమ పదవీం యథారథ్యా పాదా శుచి భవతి గంగౌఘమిళితం. తథా తత్తత్పాపైరతిమలినమంతర్మమ యది త్వయి ప్రేమ్ణాసక్తం కథమివ న జాయతే విమలం. త్వదన్యస్మాదిచ్ఛా విషయఫలలాభేన నియమః త్వమజ్ఞానామిచ్ఛాధికమపి సమర్థా వితరణే. ఇతి ప్రాహు ప్రాంచః కమలభవనాద్యాస్యై మనా సదాసక్తం నక్తం దివిముచితమీశాని కురు తత్. స్ఫురన్నానారత్నస్ఫటికమయి భిత్తి ప్రతిఫలా తదాకారం చెంచచ్చ శిధరకళాసౌధశిఖరం. ముకుంద బ్రహ్మేంద్ర ప్రభుతి పరివారం విజయతే తవాగారం రమ్యం త్రిభువన మహారాజగృహిణీ. నివాసః కైలాసే విధిశతమఖాద్యాస్సుతికరాः కుటుంబం త్రైలోక్యం కృతకరపుటసిద్ధినికరః. మహేశ ప్రాణేశ స్తదవనిధరాధీశతనయే నతే సౌభాగ్యస్య క్వచిదపి మనాగస్తి తులనా. వృషో వృద్ధో యానం విషయశనమాసానివసనం శ్మశానం క్రీడాభూర్భుజగనివహో భూషణవిధిః. సమగ్రా సామగ్రీ జగతి విదితైవ స్మరరిపో తదేతస్వైశ్వర్యం తవ జనని సౌభాగ్యమహిమా.
అశేష బ్రహ్మాండ ప్రళయ విధి నైసర్గికమతిః శ్మశానేష్వాసీనః కృతభసితలేపః పశుపతిః దధౌ కంఠే హాలాహలమఖిల భూగోళ కృపయా భవత్యా సంగత్యా ఫలమితి చ కళ్యాణి కలయే. త్వదీయం సౌందర్యం నిరతిశయమాలోక్య పరయా భియైవాసీద్గంగా జలమయతనుః శైలతనయే. తదేతస్యాస్తస్మాద్వదనకమలం వీక్ష కృపయా ప్రతిష్టామాతన్వాన్ నిజశిరసి వాసేన గిరిశః. విశాలశ్రీఖండా ద్రవముగమదాకీర్ణఘుసృణా ప్రసూనవ్యామిశ్రం భగవతి తవాభ్యంగసలిలం సమాదాయ స్రష్టా చలితపదపాంసు నిజకరై సమాధత్తే సృష్టిం విబుధపురపంకేరుహదృశాం. వసంతే సానందే కుసుమితలతాభిః పరివృతే పురన్నానాపద్మే సరసి కలహంసాలి సుభగే సఖీభిః కేలంతీం మలయ పవనాందోళితజలే జలే స్మరేద్య స్వాం తస్యాజ్వరజనిత పీడాపసరతి. ఇది శ్రీ శంకరాచార్య కృత ఆనందలహరి స్తోత్రం సంపూర్ణ.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.